నేను Annapurna Mamillapalli. మీకు ఈ పూట నేను బియ్యపు రవ్వతో పిండి పులిహార చూపిస్తాను. దీన్ని పిండి పులిహార అంటాం, రవ్వ పులిహార అంటాము, లేదు కొంతమంది పులుసు పిండి అంటారు. ఒక్కొక్క ప్రాంతంలో వాళ్ళు ఒక్కో రకంగా అంటుంటారు. మొత్తం మీద ఏదంటే బియ్యపు రవ్వతో చేసేటటువంటి రెసిపీ అనమాట ఇది. బియ్యపు రవ్వ మామూలుగా మనం బయట ఇప్పుడు అమ్ముతున్నారు, అవి కొనుక్కొచ్చుకోవచ్చు, లేదంటే మిక్సీలో వేసి శుభ్రంగా జల్లించుకొని బియ్యపు రవ్వ పట్టుకోవచ్చు. ఒక గ్లాసు బియ్యపు రవ్వకి మనకి 3 గ్లాసులు నీళ్లు పడతాయి. సేమ్ అదే గ్లాసు మనం మెజర్మెంట్స్ తీసుకోవాలి. కొంచెం తగ్గితే పలుకు ఉంటుంది రవ్వలో, అందుకని మనం వేసుకోవాలి. దీని కాంబినేషన్గా ఇవన్నీ కూడా కలిపి తయారు చేసేటప్పుడు నేను చెప్తాను. ముందుగా మనము కళాయిలో నీళ్లు పోసి రవ్వ ఉడకబెట్టుకుందాము. ఇదిగోండి, అదే గ్లాసు, ఆ గ్లాస్తోనే నేను వాటర్ తీసుకున్నాను. కరెక్ట్గా మూడు గ్లాసులు కొంచెంగా ఒక చుక్క తగ్గించి పోసుకున్నా పర్వాలేదు. ఒకసారి రైస్ని బట్టి మనకి రైస్ మంచి రైస్ అయితే వాటర్ పడుతుంది. కొంచెం కొత్త రైస్తో కనుక మనం చేసుకున్నట్టయితేనేమో ముద్దలాగా అయిపోతుంది అనమాట. ఇది పిండి పులిహోర కొంచెం పొడి పొడిలాడుతూ వస్తేనే మనకి చూడడానికి కానీ తినడానికి కానీ బాగుంటుంది. అందుకని కొంచెంగా నీళ్లు తగ్గించి దాదాపు 3 గ్లాసులు నీళ్లు పోసాను. ఇప్పుడు ఈ నీళ్ళలో మనం పసుపు, ఉప్పు కూడా ముందే వేసేసుకోవాలి. ఎందుకంటే రవ్వకి ఉప్పు పట్టాలి, తర్వాత వేస్తే రవ్వలో ఉప్పు సరిగ్గా పట్టదు అన్నమాట, పాళంగా ఉండదు. అందుకని ముందుగా పసుపు ఉప్పు వేసేసుకొని వాటర్ని బాయిల్ అవ్వాలి. కొంచెం బాయిల్ అయిన తర్వాత మనం రవ్వ వేసుకుందాం ఇందులో. ఇదిగోండి, నీళ్లు బాయిల్ అవుతున్నాయి. పసుపు ఉప్పు వేసి పెట్టినటువంటి వాటర్ బాయిల్ అవుతుంది. ఇప్పుడు మనం మళ్ళీ అదే గ్లాస్తో కొలతకి బియ్యం రవ్వ ఇందులో వేసుకుందాం. ఇది కొంచెం ఉడకటానికి కొద్దిగా ఒక 5 నిమిషాలు టైం పడుతుంది. బియ్యం రవ్వతో పాటు మనం ఒక చెంచా నూనె కూడా వేసుకుందాం. అంటే రవ్వ మనకి ఉడికిన తర్వాత ముద్దగా లేకుండా పొడి పొడిగా వస్తుంది అనమాట. అందుకని కొంచెంగా ఆయిల్ వేసుకుందాము. ఇదిగోండి, బియ్యపు రవ్వ ఉడుకుతుంది. వాటర్ అంతా అబ్జార్బ్ అయిపోయింది, బాగా ఉడుకుతుంది. ఇప్పుడు మనం దీని మీద మూత పెట్టుకుంటే ఒక నిమిషం కొంచెం సెగ ఆ స్టీమ్కి మగ్గినట్టుగా అయ్యి ఇంకా కొంచెం బాగా వస్తుంది అనమాట. అందుకని బాగా సిమ్లో పెట్టేసి స్టవ్ని మీరు ఒక 2 minutes 3 minutes మూత పెట్టి ఉంచుకోండి. అప్పటికే వాటర్ అంతా కూడా పూర్తిగా తగ్గిపోయి పొడి పొడిలాడుతూ చక్కగా వచ్చేస్తుంది. ఈ లోపల మనము దీనికి సరిపడాగా తాలింపుని మనం సిద్ధం చేసుకుందాం.
వేరే చిన్న బాండీ పెట్టుకొని దాంట్లో ఆయిల్ తీసుకోండి. దీనికి ఒక 4 స్పూన్లు ఆయిల్ పడుతుంది. 4-5 స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కాగిన తర్వాత మనము దానికి సరిపడాగా తాలింపు గింజలన్నీ వేసుకుందాం. ఎందుకంటే ఆయిల్ కొంచెం వెచ్చపడింది. ఇందులోకి ముందుగా ఆవాలు వేసుకుందాం. ఆవాలు చిటపట్లాడిన తర్వాత మిగిలిన పోపు సామాన్లన్నీ వేసుకుందాం. ఈ ఇవాళ చేసినటువంటి ఈ పులిహార, రవ్వ పులిహార నేను మామిడికాయ తురుముతో చేస్తున్నాను, పచ్చి మామిడికాయ తురుముతో చేస్తున్నాను. ఇది నిమ్మకాయతో చేసుకోవచ్చు, చింతపండుతో చేసుకోవచ్చు, నిమ్మ ఉప్పుతో చేసుకోవచ్చు, అయితే ఆమ్చూరు పౌడర్తో చేసుకోవచ్చు, ఏదైనా చేసుకోవచ్చు. కానీ అన్నింటిలో కంటే చింతపండు కానీ మామిడికాయ కానీ నిమ్మకాయ కానీ అయితేనే మంచి రుచిగా ఉంటుంది. నేను పచ్చి మామిడికాయల తురుముతో చేస్తున్నాను. ఇదిగోండి, మినపప్పు వేసాను, పచ్చిశనగపప్పు. దీనికి పెద్ద కొలత ఏం అక్కర్లేదు, అన్ని తలా ఒక టేబుల్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది అనమాట. మెజర్మెంట్స్ చెప్పలేదు ఏంటి అని అనుకోకండి, ఎందుకంటే మెజర్మెంట్స్తో పెద్దగా అవసరం లేదు. మనం చేత్తో ఇలా వేసుకుంటాం. ఒక స్పూను, ఒక హాఫ్ స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ మినపప్పు, ఒక స్పూను శనగపప్పు. అలాగే దీంట్లోకి పల్లీలు కావాలి, పల్లీలు వేసుకుంటాము, ఇంగు వేసుకుంటాం, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు, ఇవన్నీ కూడా పోపులోకి వచ్చేస్తాయి అన్నమాట. పోపు వేగుతుంది. ఈ పిండి ఉడికి కంప్లీట్గా మనం మగ్గిపోయింది అనుకున్న తర్వాత అప్పుడు మనము దీంట్లోకి మనం మామిడికాయ తురుము వేసి పైన కలుపుకోవాలి. ఆ మామిడికాయ తురుము ఆ వేడికి అది కూడా సెట్ అయిపోతుంది. పచ్చిమే, దాన్ని ఏం ఉడకబెట్టడాలు వేయించడాలు అలాంటివి ఏం చేయక్కర్లేదు. పచ్చిగానే తురుముకున్నటువంటి మామిడికాయ తురుముని కనుక దాంట్లో వేసుకుంటే ఆ వేడి ఉంటుంది కదా, ఈ వేడికి అది చక్కగా కలిసిపోతుంది. ఇదిగోండి, తయారైపోయింది రవ్వ. చూసారా, ఇలా అంటే ఊరికే అతుక్కోకుండా చక్కగా పొడి పొడిలాడుతూ వస్తుంది. ఒకసారి కనుక మీరు చింతపండు వేసాక మీకు పలుకు అనిపిస్తే మటుకు ఇంకా పలుకు సెట్ అవ్వదు. అలాగే కొంచెం ఉడికి ఉడకని లైట్గా ఉండేటువంటి బియ్యం అన్నం తింటే ఎలా ఉంటుందో ఇది కూడా అలాగే ఉంటుందన్నమాట. అందుకని పూర్తిగా పలుకు లేకుండా మనం చేసుకోవాలి. ఇదిగోండి, ఇందులో పల్లీలు వేస్తున్నాను. పల్లీలు కూడా అంతే, ఒక 2 స్పూన్స్ పల్లీలు వేస్తే చాలు, మనం తీసుకున్నటువంటి గ్లాస్ రవ్వకి సరిపోతుంది.
ఆవాలు చిటపటలాడుతున్నాయి, పోపు అయిపోయింది. అందువల్ల మనం ఎండుమిరపకాయలు ఎప్పుడు మనం కొంచెం లేటుగా చివరిలో వేసుకోవాలి. ఎందుకంటే ఆ సెగకి ఇవి ఊరికే నల్లగా అయిపోతాయి, కలర్ చేంజ్ అయిపోయి మాడిపోయినట్టుగా అయిపోతాయి. అందుకని ఎప్పుడు ఎండుమిరపకాయలు ఇంగువ లాస్ట్లో వేసుకోవాలి. ఇదిగో ఎండుమిర్చి వేసాను నేను. ఇదిగోండి ఇంగువ కూడా వేస్తున్నాను. పులిహోర అంటే ఏ పులిహోర అయినప్పటికీ దాంట్లోకి ముఖ్యం, చాలా ముఖ్యమైనటువంటిది ఇంగువ. ఆ ఇంగువ ఉంటేనే మనకి ఆ పులిహోర టేస్ట్ వస్తుంది అనమాట. ఆ స్మెల్ మనం కొంచెం పక్క రూమ్లో ఉన్నా కూడా మనకి పులిహోర వాసన గుమాయిస్తూ ఉంటుంది. అందుకని తప్పనిసరిగా మనం ఇంగువ వేసుకోవాలి. కరివేపాకు, పచ్చిమిరపకాయలు వేసాను నేను. దాంతోడు ఇదిగోండి జీడిపప్పు కూడా వేస్తున్నాను. జీడిపప్పు వేస్తే బాగుంటుంది. జీడిపప్పు కూడా వేస్తున్నాను. తాలింపు అయిపోయింది. మనం ఏంటంటే ఇప్పుడు దీంట్లోకి ముందుగా మనం చిన్న చిన్న మామిడికాయలు మనకి అవి ఒక 2 మామిడికాయలు బాగా పులుపు కనుక ఉన్నట్టయితే చిన్న చిన్న మామిడికాయలు 2 కనుక మనం గ్రేట్ చేసుకుంటే మనకి ఆ పులుపు సరిపోతుంది. ఇలా మొత్తం రవ్వతో పాటు ఇదంతా కలిపేసుకోవాలి. మామిడికాయ తరుగు ఇప్పుడు తాలింపు కూడా ఇందులో యాడ్ అవుతుంది. ఇదిగోండి మామిడికాయ తురుము వేసాను కదా, దాంతో అది కలిసిపోయింది. మనం ఇప్పుడు పులిహోరకి తాలింపు వేసుకున్నాం. ఆ తాలింపును కూడా ఇందులో కలుపుకుంటే అంతా బాగా కలపాలి. ఇదిగోండి చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఎల్లో కలర్లోనేమో రవ్వ, ఉడికించిన రవ్వ, రకరకాల గ్రీన్, రెడ్, వైట్ ఇలాగా తాలింపు గింజలు అన్నీ చూస్తే మీకు ఇది తిప్పకుండానే మొత్తం మీద దింపకుండానే ఇంకా తినేసేయాలని అనిపిస్తుంది కదా, అంత రుచిగా ఉంటుంది. ఇది మనం కనుక చేసుకొని బాగా చల్లారబెట్టి కనుక సర్దుకున్నట్టయితే బౌల్లోకి పొద్దున్న చేసిన పులిహోర రాత్రికి కూడా చాలా బాగుంటుంది. ఒక రకంగా చెప్పాలంటే ఒక పూట గడిస్తేనే ఇది ఇంకా ఎక్కువ రుచిగా తయారవుతుంది అనమాట తినడానికి.
అందుకని కొంచెం ఎక్కువ చేసుకోవడం కూడా మంచిదే. 2 పూట్లకి తిని సరిపడాగా చేసుకోవచ్చు. మామూలుగా టిఫిన్ అప్పుడు కూడా చేసుకోవచ్చు. ఇది ఒక టిఫిన్ కింద ఐటెం కింద మనం తయారు చేసుకోవచ్చు. ఎలా చేసుకున్నప్పటికీ చాలా రుచిగా ఉంటుంది. దీన్ని ఇప్పుడు నేను బౌల్లోకి తీస్తున్నాను. ఇదిగోండి, జీడిపప్పులు కూడా గార్నిష్ చేశాను. చక్కగా మామిడికాయలు తురిమి బియ్యపు రవ్వతో చేసుకున్నటువంటి పిండి పులిహోరని తయారు చేసుకున్నాం. ఇది తిని మీరు ఈ రుచిని ఆస్వాదించండి. చాలా బాగుంటుంది తినడానికి. పిల్లలు పెద్దలు ఎవరైనా కూడా చాలా ఇష్టంగా తింటారు. కనుక మీరు కూడా చూసి దీన్ని ప్రిపేర్ చేసుకొని తింటారని ఆశిస్తున్నాను. ఇంకా.